Indian dairy association 75వ platinum Jubilee year వేడుకల సందర్భంగా సౌత్ జోన్ 50వ పాడి పరిశ్రమ సదస్సును ఈ నెల 4వ తేదీ అంటే ఈ రోజు నుంచి 6వ మధ్య అసోసియేషన్ నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమం ఇక్కడి హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరుగుతోంది. ఈవెంట్ హైలైట్ లో భాగంగా 5వ తేదీన కాంక్లేవ్ ఉంటుంది. ఇక్కడ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు చెందిన పాడి పరిశ్రమ, పశుసంవర్ధక శాఖ మంత్రులు చర్చల్లో పాల్గొంటున్నారు. ఈ కాన్ఫరెన్స్ ను తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సదస్సులో Indian Dairy Association South Zone chairman doctor Satish Kulkarni, central executive committee సభ్యుడు Dodla dairy chief executive officer BVK Reddy, Sangam dairy కార్యవర్గంతో పాటు ఇంకా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల నుంచి పలు dairy సంస్థల నిర్వాహకులు పాల్గొంటున్నారు. indian dairy association ఐడిఏ తన dairy industry conference డిఐసిని నిర్వహిస్తున్నట్టు ప్రకటించింది. dairy రంగంలోని కీలక సమస్యలు, ఆవిష్కరణలు, పురోభివృద్ధిపై చర్చించడానికి పాడి పరిశ్రమలు, dairy అసోసియేషన్లు నిర్వహిస్తున్న ప్రముఖులకు ఈ సదస్సు వేదికగా ఉపయోగపడుతుందని కాన్ఫరెన్స్ నిర్వాహకులు పేర్కొన్నారు. dairy farming, ప్రాసెసింగ్, మార్కెటింగ్లో తాజా ట్రెండ్లు, సవాళ్లు, అవకాశాలపై ప్యానెల్ చర్చలు, ప్రెజెంటేషన్లను నిర్వహిస్తారు. పాడి పరిశ్రమ అభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతో ఆలోచనలను మార్పిడి చేసుకోవడానికి ఈ సదస్సు అమూల్యమైన అవకాశాన్ని అందిస్తుందని నిర్వాహకులు పేర్కొన్నారు. పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న మన దేశ జీడీపీకి పాలు ఒక్కటే దాదాపు 4% దోహదం చేస్తుంది. ప్రపంచ వృద్ధి 1.5%తో పోలిస్తే దేశంలో పాల ఉత్పత్తి 5% పెరుగుతోంది. మొత్తం పాల ఉత్పత్తిలో దాదాపు 20% దక్షిణ భారతదేశం నుండి వస్తుంది. దక్షిణ భారతదేశంలో మార్కెట్ చేయదగిన మిగులులో 80%కి పైగా సంఘటిత రంగం ద్వారా సేకరించబడుతుంది. ఇది జాతీయ సగటు 52% కంటే చాలా పెద్దదని అన్నారు. సదస్సుకు హాజరైన అతిథులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తున్నట్టు నిర్వాహకులు చెప్పారు.
ఇది 3 రోజుల dairy రంగానికి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ కంపెనీలు ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఐడిఏ జరగడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకున్నా కూడా సహకార రంగ డైరీలు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలంగా ఉన్నాయి. ఇక్కడ చూసినా కూడా సహకార రంగంలో ఉన్న కరీంనగర్ కావచ్చు, విజయ కావచ్చు, సంగం dairy కావచ్చు, లేదా ఎన్డీడీబీ ఆధ్వర్యంలో నడిచే శ్రీజ కావచ్చు, ఈ మధ్యనే కొంత ఉన్న నల్గొండ రంగారెడ్డి కావచ్చు, విజయ విశాఖ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా బలంగా సహకార రంగంలో ఉన్న డైరీలు ఉన్న ఉమ్మడి రాష్ట్రం ఇది. ఇక్కడ ఈ కాన్ఫరెన్స్ నిర్వహించడం అనేది చాలా సంతోషం. ఇది మాలాంటి వాళ్ళకు కూడా ఒక వేదిక. సహకార రంగంలో ఉన్న డైరీలు ఏ విధంగా ప్రైవేట్ రంగంలో ఉన్న డైరీలకి పోటీ పడే విధంగా ఎదుగుతూ ఉన్నాయి, ఏ విధంగా నూతన టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఉన్నాయి, ఏదైతే రోజు రోజుకి సాంకేతిక పరిజ్ఞానం మారుతూ ఉంది. కాబట్టి ఎక్కడా కూడా ప్రైవేట్ డైరీస్తో వాటితో అమూల్ లాంటి పెద్ద పెద్ద డైరీలో కూడా మేము ఈ రాష్ట్రంలో ఉన్న సహకార డైరీలు పోటీ పడతా ఉన్నాం. కాబట్టి ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని, టెక్నాలజీని ఉపయోగించుకొని పంచుకోవడానికి ఇది ఒక వేదిక. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన dairy రంగంలో వచ్చిన మార్పులు కానీ, అలాగే ఎక్విప్మెంట్ సంబంధించి వచ్చిన అంశాలు కానీ, ఇవాళ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అనేది dairy రంగంలో చాలా కీలకమైనవి. అదే దృక్పథంతో మేము వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ని మరింత నాణ్యత పరంగా కొత్త ఉత్పత్తులను మార్కెట్లో తీసుకురావడం. dairy రంగం అంటే dairy కాకుండా ఒక కన్జ్యూమరు మా స్టాల్కి వస్తే ఏ వస్తువులు కావాలి, ఆయన అభిరుచులు ఏంటనేది మేము కనుక్కొని అవన్నీ కూడా మా స్టాల్స్లో అందించే విధంగా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఒక వేదిక, టెక్నాలజీని పంచుకోవడానికి, మేము మరింతగా ఎదగటానికి ఇది ఒక వేదిక. అలాగే ఈ సందర్భంగా ఏంటంటే సంగం dairy తొలిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అడుగుపెట్టడం జరిగింది. ఏప్రిల్ మే నెల కాలంలో కొత్త dairy ని మేము తెలంగాణలో కూడా ప్రారంభిస్తూ ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.